చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం స్థానిక కుప్పం టిడిపి పార్టీ ఆఫీస్ నందు టిడిపి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. జగన్ పార్టీని ఎందుకు ఓడించాలి, 85% హామీలు ఎగ్గొట్టినందుకు ఓడించాలి అంటూ ఇందులో పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ చంద్రబాబు తలపెట్టిన ప్రజాగళం కుప్పం నుండే ప్రారంభించి అద్భుతంగా ప్రజల నుంచి స్పందన లభించిందని, చంద్రబాబు మంచి విజన్గా ఉన్న నాయకుడని, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారని, ఆర్థికంగా, సామాజికంగా, విద్య, వైద్య, వ్యవసాయ పరంగా ఎంతో అభివృద్ధిని సాధించిందని, రాష్ట్రం ఎంతో అభివృద్ధి జరిగిందని, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో 3 లక్షల 3 కోట్లు అప్పులుండగా 12 లక్షల కోట్లు అప్పు మిగిలిందని, యువతను తప్పుదారిన పెట్టి డ్రగ్స్ ను దిగుమతి చేసే నాసి రకపు కల్తీ మద్యాన్ని అందించి ఎంతో మంది అనారోగ్యానికి కారణమవుతున్నాడని మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు తెలియజేశారు.
స్టార్ట్ అయింది. ప్రపంచ చరిత్రలో అనేక విప్లవాలు చూశాం. ఎప్పుడైతే ప్రభుత్వాలు మితిమీరిన అవినీతి అక్రమాలు చేసినప్పుడు ప్రజలు తిరగబడి రాజ్యాన్ని కూల్చే సంఘటనలు అనేకం జరిగినాయి. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల ద్వారా ఓటు హక్కు వినియోగించుకొని అటువంటి ప్రభుత్వాన్ని కూలదోసే పరిస్థితి ఈరోజు ఉంది. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా, ఒక అనుభవజ్ఞుడైనటువంటి ఒక విజనరీ లీడర్గా ఉన్న చంద్రబాబు నాయుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని రక్షించి ఈ దుర్మార్గ పరిపాలనని అంతం చేసి ఒక మంచి పరిపాలన తీసుకొని వచ్చి అతః పాతాళానికి వెళ్ళిపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి ప్రయత్నం అనేది. మద్యం గురించి చెప్పాడు. ఎంత దారుణం అంటే దశల వారీగా మద్య నిషేధం చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి దశల వారీగా అక్రమ మద్యాన్ని, చౌకబారు మద్యాన్ని ఈరోజు ప్రవేశపెట్టి జే బ్రాండ్స్ అన్ని తీసుకొని వచ్చి లక్షల మంది యువతని నిర్వీర్యం చేస్తూ దాదాపు 30,000 మంది ఈ మద్యానికి గురై చనిపోవడం, శాశ్వతంగా అంగవైకల్యం జరగడం జరుగుతూ ఉంది. ఇది చాలా దారుణం. ఈ మద్యం కంటే ఇంకా కూడా ఘోరమైనది గంజాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి వ్యవసాయం చేసేకి వైసీపీ నాయకులు లైసెన్స్ తీసుకున్నట్లుగా విపరీతంగా గంజాయి సాగు చేసి మొత్తం రాష్ట్రం, దేశాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్ని ఒక గంజాయి కేంద్రంగా తయారు చేసింది. అంతకంటే భయంకరమైనది డ్రగ్స్. మనకు అసలు ఎవరికీ తెలియదు ఈ డ్రగ్స్ అనేది ఎక్కడో విదేశాల్లో ఎక్కడో ఉండేది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల ఈ మాదక ద్రవ్యాలు యువతని శాశ్వతంగా నిర్వీర్యం చేసి, జాతిని నిర్వీర్యం చేసి, రాష్ట్రం యొక్క శక్తి సామర్థ్యాన్ని హరించే విధంగా ఈ డ్రగ్స్ తయారవుతున్నాయి. ఇది తరతరాలుగా దీని యొక్క దెబ్బ అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అటువంటి డ్రగ్స్ని వీళ్ళు స్వార్థం కోసం ఇప్పుడే విశాఖ పోర్టులో 50 లక్షల విలువైన కోట్ల విలువైన 50,000 కోట్ల, 50,000 కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ని బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం అనేది పెద్ద సంచలనం ఈరోజు జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ని మొత్తం కూడా వీళ్ళు మద్యంతో నింపేస్తున్నారు. అదేవిధంగా ద్విచక్ర వాహనాలను తొక్కించడం, రైతులు నిరసన కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి సాగునీటి రంగాన్ని పూర్తిగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. రైతులు ఎప్పుడు కూడా దాన్ని మరవకూడదు, అతని పైన ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ, యువత అనేది చాలా ముఖ్యంగా మనకు ఈరోజు చాలా ఆశలు పెట్టుకుని 2019 ఎన్నికల్లో జగన్ ఇచ్చినటువంటి తప్పుడు హామీలకు వాళ్ళు ప్రలోభపడి యువతంతా కూడా సపోర్ట్ చేశారు. ఈరోజు మొత్తం యువత రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ తెలుగుదేశం వస్తే 20 లక్షల ఉద్యోగాలు, అంతవరకు నెలకు 3,000 రూపాయల మనం నిరుద్యోగ భృతి కోసం ఎదురు చూస్తూ తెలుగుదేశం వైపు మారుతున్నారు. కాబట్టి ఈరోజు మహిళలు కానీ, యువకులు కానీ, రైతులు కానీ, ఉద్యోగులు కానీ అన్ని వర్గాల వారు జగన్ పరిపాలనకు విసిగిపోయి నిరసన గళం లేవనెత్తి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రజాగళం పేరుతో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో ప్రజా ఆగ్రహానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం భస్మమై మళ్ళీ కూడా ఒక రామరాజ్యం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ అన్ని వర్గాలకు న్యాయం చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇంకా కూడా సోదరిమణులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా ఏమైనా ఉంటే వాళ్ళు తెలియజేయాలని కోరుతున్నాను.
ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే పేదల పెన్నిది మా చంద్రన్న, మా చంద్రబాబు నాయుడు. పేదలకు ఎక్కడ పేద ప్రజలుంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉంటారని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన మనసు అలాంటిది, ఆయన వ్యక్తిత్వం అలాంటిది. అలాంటి మనిషి కాబట్టే నువ్వు 52 రోజులు జైల్లో పెట్టినప్పుడు యావత్ ప్రపంచమంతా కూడా ఆయన కోసం పోరాడినటువంటి ప్రజలు మేము కల్లారా యావత్ ప్రపంచము చూసింది. అలాంటి మనిషిని నువ్వు ఎనలేని ఇబ్బందులు పెట్టి చాలా చాలా కష్టాలను పెట్టి నువ్వు బాధలు పెట్టావు. కానీ ఇవన్నీ నీకు మంచివి కాదని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ల్యాండ్, శాండ్, వైన్, మైన్, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం ఇవి వీళ్ళ జగన్మోహన్ రెడ్డి ముఠా చేస్తున్నటువంటి దీంతో ఈ విషయానికి వస్తే నేను మీకు క్లియర్గా చెప్తాను, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత కొట్టేశారన్నది కూడా నేను మీడియా సోదరులకు వివరించి చెప్తాను. దయచేసి అందరూ కూడా నోట్ చేసుకోండి. లిక్కర్ కమిషన్లో 1,05,00,000 కోట్ల రూపాయలని వాళ్ళు కబ్జా చేశారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా 22A assigned భూముల కుంభకోణం 1,00,000 కోట్లు వాళ్ళు దోచేశారని కూడా చెప్తున్నా. ఇండోసోల్ జగన్ బినామీ కుంభకోణం 75,000 కోట్లు, జిఐఎస్ విద్యుత్ ఒప్పందాల కుంభకోణం 50,000 కోట్లు, పిఆర్ బాండ్ల కుంభకోణం 50,000 కోట్లు, విశాఖ భూముల కుంభకోణం 60,000 కోట్లు, ఎర్రచందనం కుంభకోణం 25,000 కోట్లు, గ్రావెల్ దోపిడీ 22,000 కోట్లు, సిలికా బీచ్ షాండ్ క్వాజ్ దోపిడీ 17,000 కోట్లు, గంజాయి డ్రగ్స్ ఆటో 37,000 కోట్లు, ప్రభుత్వ కొనుగోళ్లలో కమిషన్లు 16,000 కోట్ల రూపాయలు, స్మార్ట్ మీటర్లు, ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు తదితరాల్లో కూడా 15,000 కోట్లు దోచేసినారే. భారతీ సిమెంట్ దోపిడీ 12,000 కోట్లు, రేషన్ బియ్యం కుంభకోణంలో 7,000 కోట్లు, ఇళ్ల స్థలాల కొనుగోలు కుంభకోణం 7,000 కోట్లు, బైజూస్ విద్యా కానుక నాడు నేడు 4,000 కోట్లు, సాగునీటి ప్రాజెక్టులో కమిషన్లు 2,005 కోట్లు, సాక్షికి ప్రకటన రూపంలో దోపిడీ చేసినటువంటి దోపిడీ 1,600 కోట్లు, అమూల్ కమిషన్ 1,600 కోట్లు, జే ట్యాక్స్ సిబిఐ ఛార్జ్షీట్లో నిర్ధారించినవి 83 కోట్లు, సిబిఐ నిర్ధారించాల్సినటువంటి ఆస్తుల విలువ 60 కోట్లు. టోటల్గా మీరు దోచేసినటువంటి విలువ ఎంతో తెలుసా జగన్మోహన్ రెడ్డి? 8,23,600 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మీరు దుర్వినియోగం చేసి మీ అబ్బ సొమ్మని చెప్పి ఇంత ధనాన్ని మీరు దుర్వినియోగం చేస్తారా అని చెప్పి మేము ఇవాళ ప్రశ్నిస్తూ, అదేవిధంగా నిన్ను గద్దె దించడానికి రేయి పగలు మేము ప్రజలందరూ కష్టపడి నిన్ను ఇంటికి సాగనంపుతామని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. రుణమాఫీ తీసేసావు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, పసుపు కుంకుమ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా ప్రజల్ని మోసం చేసినటువంటి ఘనత నీది జగన్మోహన్ రెడ్డి. అందువల్ల నిన్ను గద్దె దించాలని చెప్పి మేము ఇవాళ కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా, మేము ఒక్కరే కాదు, యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ కోరికను అందరూ కూడా నెరవేరుస్తారు దగ్గరలో. అదేవిధంగా సబ్ప్లాన్ నిధులు ఎక్కడికి వెళ్ళాయి? బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు ఉన్నటువంటి సబ్ప్లాన్ నిధులు ఎక్కడికి మళ్లించావని చెప్పి నేను అడుగుతున్నాను. సామాజిక న్యాయాన్ని గొంతు కోసినటువంటి ఘనత నీదని చెప్పి కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. సబ్ప్లాన్ నిధుల్లో బీసీలకు 75 75,760 కోట్లు నువ్వు దారి మళ్లించినావా లేదా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎస్సీ సబ్ప్లాన్ నిధుల్లో 28,149 కోట్లను తినేసినటువంటి ఘనత నీది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎస్టీ సబ్ప్లాన్ నిధుల్లో 5,355 కోట్ల రూపాయలు కూడా మీ వాళ్ళు కబ్జా చేశారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదే మైనార్టీస్కి ఇచ్చినటువంటి 5,400 కోట్లను కూడా మీరు కాజేశారు. ప్రజలకు మీరు చేసింది ఏమీ లేదు. మొత్తం అంత అరాచకాలకు మీరు అడ్డాగా నిలిచారు కానీ ప్రజల్ని ఎలాంటి ప్రజలకు మంచి చేయలేదు. అమ్మ ఒడి అన్నారు, ఎంతమందికి అమ్మ ఒడి ఇచ్చారు మీరు? అమ్మ ఒడి పేరుతో ఈరోజు నేను బటన్ నొక్కి అందరికీ నేను అమ్మ ఒడి వేస్తానని అంటున్నావు. అమ్మ ఒడి వేసేది కూడా నువ్వు నిబంధనల్ని పెట్టి దాంతో ఎవరికైనా కరెంట్ ఛార్జీలు ఎక్కువ వచ్చినా, లేకపోతే వాళ్ళకు కారు ఉన్నా, టూ వీలర్ ఉన్నా, ఏదున్నా దాన్ని కట్ చేసినటువంటి ఘనత నీది. ఏ ఒక్క పేద ప్రజలు కూడా హ్యాపీగా ఇవాళ నీ ప్రభుత్వంలో మంచిగా బ్రతకలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానన్నావు, 1,40,000 బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానన్నావు. 50,000 ఉపాధ్యాయ ఉద్యోగులకి వాళ్లకు రెగ్యులరైజ్ చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళావని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ప్రకటించినటువంటి వ్యక్తి ఒక్క ఉద్యోగాన్నైనా నువ్వు ఇవాళ దాన్ని అమలు చేసావని చెప్పి నేను అడుగుతున్నాను. 600 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు వైకాపా మాఫియా హత్య చేసింది. ఇది అండర్లైన్ చేసుకోండి అని కూడా నేను చెప్తున్నాను మీడియా మిత్రులను. పెంచుతాను, తగ్గిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి పాలనలో 76 రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ రేట్లు ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 110 రూపాయలు పెంచినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. నీకు పట్టం కట్టాలా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతున్నాను. అదేవిధంగా 25 లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్తావు. 25 లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టి నేను పేద ప్రజలకు ఇల్లు లేని వాళ్ళే ఉండకూడదని చెప్పి చెప్పినటువంటి నువ్వు ఈరోజు ఎంతమందికి ఇచ్చావని చెప్పి నేను అడుగుతున్నా. టిడ్కో ఇళ్ళని తాకట్టు పెట్టి మరీ 10,000 కోట్లు అప్పు తీసుకున్నావే, నీకు ఓటు వేయాలా? నువ్వు ఇలా ఈ పరిపాలన చేయడానికి నీకు ఓటు వేయాలని చెప్పి నేను అడుగుతున్నాను. ఎన్ని లక్షలైనా సరే అందరినీ చదివిస్తానని చెప్పినటువంటి నువ్వు ఎంతమందిని చదివించావు? విదేశీ విద్యను దూరం చేశావు. చదువుకోవడానికి స్కాలర్షిప్స్తో చదువుకునే పిల్లల్ని కూడా వాళ్ళను కూడా స్కాలర్షిప్స్ రాక వాళ్ళను చదువుకోనీక చేసినటువంటి ఘనత నీది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అంగన్వాడీలను తీసుకుంటే అంగన్వాడీలకు తెలంగాణలో కంటే ఆంధ్రాలో ఉన్న అంగన్వాడీలకు 1000 రూపాయలు ఎక్కువగా జీతం పెంచుతానని చెప్పినటువంటి నువ్వు ఈరోజు అంగన్వాడీ కార్యకర్తల పొట్టనే కొట్టినటువంటి నీకు ఓటు వేయాలా ప్రజలు? నిన్ను గద్దె దించడానికి మేమందరం రెడీగా ఉన్నామని కంకణం కట్టుకున్నామని కూడా నేను తెలియజేస్తున్నాను. రైతు భరోసా 13,500 ఇస్తామని చెప్పినటువంటి నువ్వు అదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చి 7,500 రూపాయలు నేను ఇస్తున్నానని చెప్పి చెప్తున్నావు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను. కౌలు రైతులందరికీ కూడా వడ్డీ లేకుండా రుణాలు ఇస్తానని చెప్పినటువంటి నువ్వు ఎంతమందికి ఇచ్చావు జగన్ రెడ్డి? నువ్వు ఇవాళ ఆన్సర్ చెప్పాలని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. లీటర్ పాలకు 4 రూపాయలు సబ్సిడీ ఇస్తానన్నటువంటి నువ్వు ఎంతమంది పాడి రైతులకు నువ్వు ఇచ్చావో అది కూడా మేము ఇవాళ అడుగుతున్నాము. ఎంతమందికి ఇచ్చావో చెప్పాలి అని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తున్నాను. పోలవరం నిర్వాసితులకు 19 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి హామీ ఎక్కడుంది? మాట తప్పావు, మడమ తిప్పావు నువ్వు. వాషింగ్టన్ లాంటి రాజధానిని చేస్తానని చెప్పావు జగన్ రెడ్డి. వాషింగ్టన్ లాంటి రాజధాని కాదు, పూరె గుడిసెలు కూడా ఈరోజు ఒకప్పుడు ఉండేది. పూరె గుడిసెల్లో కనీసం వాళ్ళు వాళ్ళ ఇష్టానికి వాళ్ళు బతికేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ అర్హత కూడా లేకుండా చేసినటువంటి ప్రభుత్వం నీదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తానని చెప్పినటువంటి నువ్వు ఎంతమందిని చేశావని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఉద్యోగులకు సకాలంలో డిఏలు ఇస్తున్నావా? ప్రతి సంవత్సరం వాళ్ళు డిఏ టీఏ డిఏలకే ఎదురు చూస్తారు. కానీ నువ్వు ఎంతవరకు ఇచ్చావు? డిఏలు నిలిపేశావు, కంప్లీట్గా నిలిపేశావు. అందుకే నిన్ను గద్దె దించాలని చెప్పి కంకణం కట్టుకున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తానన్నావు. వచ్చిన మొదటి వారంలోనే సిపిఎస్ రద్దు అన్నావు. చేసావా నువ్వు? ఏ ఒక్క హామీ అయినా నిలబెట్టుకున్నావా అని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ముస్లిమ్స్ పరంగా వస్తే ఇమాం మౌజంలకు నెలకు 15,000 రూపాయలు ఇస్తామన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు, మడమ తిప్పాడు. ప్రతిదీ అంతే. అసైన్డ్ భూముల్ని కాపాడుతున్నాను చెప్పినటువంటి నువ్వు అసైన్డ్ భూములు ఎక్కడెక్కడున్నాయో అంత పేదవాళ్ళ దగ్గరున్న భూములన్నింటినీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు 85% బోగస్. మనకి ఇచ్చినటువంటి హామీల్లో నేను 99% హామీ ఇచ్చాను, 99% నేను చేశాను అని చెప్పాను అంటున్నాడు. కానీ 85% హామీ బోగస్ అని చెప్పి మేమంటున్నాం. మీరు చేసిన పనులన్నీ బోగస్. మిమ్మల్ని ఎందుకు గద్దె దించాలి అని తెలుగుదేశం ప్రభుత్వం కంకణం కట్టుకొని పనిచేసిందంటే మీరు చెప్పిన మాట మాట తప్పారు, మడమ తిప్పారు. అందువల్లనే ఈరోజు తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకొని మరీ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా మద్యపాన నిషేధం చేసి ప్రజల్లోకి వస్తామని చెప్పారు. ఎంత ఎంత విడతలు విడతలుగా చేస్తామని చెప్పినటువంటి మీరు ఎంతమంది ఆడవాళ్ళ తాలిబొట్లు తెంచారని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా కరెంటు రేట్లు పూర్తిగా తగ్గిస్తాను, కరెంటు రేట్లు మీకు 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిదీ కూడా ఏ ఒక 100 యూనిట్లు పెంచిన 100 యూనిట్లు పారినా కూడా వారికి వేలకు వేలు కరెంటు ఛార్జీలు వారి మీద మోపి ఈరోజు పేద ప్రజల్ని కడుపు కొడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా 2,30,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రతి ఏటా జనవరి మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళావని చెప్పి మేము ప్రశ్నిస్తాం. మీకెందుకు మేము మళ్ళీ ఓటు వేయాలని చెప్పని కూడా నేను ఇవాళ ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇసుక అక్రమ రవాణాని పూర్తిగా అరికట్టానని చెప్పావు, కానీ నువ్వు చేసిందేంటి? పేద ప్రజలు ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితిలో వాళ్లకు ఇసుక అనేది లేకుండా చేసి ఉన్నదంతా కూడా మీ వైసీపీ పార్టీ వాళ్ళే ఇసుకనంతా దందా చేసి పేద ప్రజలకు ఇల్లు కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి.